అందరికీ నమస్తే ఫ్రెండ్స్. మనం ఈరోజు స్వాధ్యాయంలో భాగంగా Torkam Saraydarian గారు రచించిన ఆత్మ పరిశీలన అనే బుక్లోని జ్ఞానం గురించి తెలుసుకోబోతున్నాము. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు. ఆత్మ పరిశీలన బుక్ రచయిత అయిన Torkam Saraydarian గారికి నా ఆత్మ ప్రణామాలు. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన నాయుడు గారి ధ్యాన కుటుంబానికి నా ఆత్మ ప్రణామాలు ఫ్రెండ్స్. అయితే chapter first chapter one continuation చేసుకోబోతున్నామండి. మీ ముసుగును మీరు తొలగించటం మొదలుపెట్టినప్పుడు మీరు రెండు రకాల భావోద్వేగాలకు లోనవుతారు. ఒకటి భయాన్ని కలిగిస్తుంది. మీ ముఖాన్ని, మీ ముఖం కాని దాన్ని, మీ అసలు ముఖం కాని దాన్ని గమనించి చూడాలంటే మీకు భయం వేస్తుంది. ఎందుకంటే అది చాలా వరకు మీరు ఇంతకాలంగా నిర్మించుకుంటున్న, మీపై మీరు కప్పుకుంటున్న ముసుగు. ఇక రెండవది ఏమిటంటే, ప్రస్తుతం మిమ్మల్ని మీరు తెలుసుకునే మార్గంలో ఉన్నారు. అలా అని ఎంతో ఆనందం కలుగుతుంది. అలాంటి భావ సంచలనాన్ని మీలో మీరు సృష్టించుకోగలిగినప్పుడు ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు నా గురించి నేను ఎంతో ఆసక్తికరమైనది ఏదో తెలుసుకునే ప్రక్రియలో ఉన్నాను అని అకస్మాత్తుగా మీరు మీకు అనిపిస్తుంది. అప్పుడు ఉల్లిపాయ పొరలు ఒలిచి ఆ ఉల్లిపాయ మధ్యలో ఉండే కేంద్ర భాగాన్ని కనుగొన్నట్లు నెమ్మదిగా మీ పొరల్ని తొలగించుకుంటూ వెళ్తారు. మీరు ఉల్లిపాయ కన్నా గొప్ప స్థితిలో లేకపోయినా కానీ కనీసం మీ కేంద్రాన్నైనా మీరు తెలుసుకోగలుగుతారు. లక్షలాది మంది మూర్ఖుల హాయిగా తీర్చి తీరి కూర్చుని మనం ఎంతో అందంగా ఉన్నతంగా ఉన్నాం అనుకుంటూ ఆ మూర్ఖత్వంలోనే సంతోషంగా జీవితాలు గడిపేస్తూ ఉంటారు. ఆ ఇమేజ్ను, ఆ భ్రమను బద్దలు కొట్టేయాలి. మీతోనూ ఇతరులతోనూ మీరు ఎలా ప్రవర్తిస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది మీరు స్పష్టంగా చూడటం మొదలు పెట్టగలిగేలా మీరు మార్గాన్ని కనుక్కోవాలి. ఇదే మొదటి గమనింపు.
మీరు నడిచే తీరు కూడా ముఖ్యమే. మీరు అలా ఎందుకు నడుస్తున్నారు? ఉదాహరణకు, మీరు శిక్షణా తరగతి వస్తు శిక్షణా తరగతికి వస్తున్నప్పుడు మీరు విరాళాలు సేకరించే పాత్రలో యాభై రూపాయలు వేసే బదులు వెయ్యి రూపాయలు ఎందుకు వేయడం లేదు? మిమ్మల్ని మీరు గమనించుకోండి. సహజంగానే మీరు పదివేల రూపాయలు విరాళంగా ఇస్తే ఎంతో బాగుంటుంది. మిమ్మల్ని మీరు గమనించుకోండి. మీరు అలా ఎందుకు చేస్తున్నారు? మీరు నెమ్మదిగా వాస్తవంలోకి వచ్చి మీలో నిజంగా ఎలాంటి ప్రమాణాలు ఉన్నాయో తెలుసుకోగలిగేలా మీ ప్రవర్తనను, వేరే వాళ్ళ ప్రవర్తనను పరిశీలించడం ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. రెండవ సంగతి ఏమిటంటే మీ మాటలను గమనించుకోవాలి. మీరు ఎలా మాట్లాడుతున్నారు? ఎప్పుడు మాట్లాడుతున్నారు? మీరు ఏ సమయంలో ఎలా మాట్లాడుతున్నారు? ఏ బాంధవ్యంలో ఎలా మాట్లాడుతున్నారు అనేది గమనించుకోవాలి. మీకు ఏది అనిపిస్తే అది మాట్లాడేస్తూ ఉంటారు. మీరు మాట్లాడే మాటలు, మీరు ప్రవర్తించే విధానాలు చాలా వరకు ఇతరుల నుంచి దిగుమతి చేసుకున్నవే. ఇవన్నీ దిగుమతి అయినవే. మీరు ఆ విషయం తెలుసుకుంటారు. ఇది చాలా ముఖ్యం. నిజంగా మీ స్వభావంలో లేని మీరు ఇతరుల నుంచి దిగుమతి చేసుకున్న విషయాలేమిటి? మీ నాన్నను, మీ అమ్మను, మీ స్నేహితులను, మీ గురువులను, ప్రతి మనిషిని, కళాకారులను కూడా, ప్రత్యేకించి సినిమా తారలను కూడా మీరు అనుసరిస్తూ ఉంటారు. మన స్వభావంలోకి వాళ్ళను దిగుమతి చేసుకుంటూ ఉంటాము. మనం పరిహారం కోసం వికారంగా గీసిన చిత్రాలను లేదా కార్టూన్ కథలను చూస్తాము. మరుసటి రోజు నుంచి వాటిని అనుసరించడం మొదలు పెడతాము. అది మీరు కాదు. ఆ సంగతి మీరు గమనించారా? నేను ఒక ఇంటికి అతిథిగా వెళ్ళాను. వాళ్ళ పిల్లలు ముగ్గురు టెలివిజన్లో త్రీ స్టూజెస్ కార్యక్రమం చూస్తున్నారు. ఆ కార్యక్రమం అయిపోగానే ఆ పిల్లలు ముగ్గురు ఒకరినొకరు కొట్టుకోవడం, ఒకళ్ళ మీదకు మరొకరు దూకడం, అచ్చం ఆ కార్యక్రమంలో పాత్రల్లాగానే ప్రవర్తించడం మొదలుపెట్టారు.
పదిహేను లేదా ఇరవై నిమిషాల పాటు వాళ్ళు అలాగే ప్రవర్తించారు. అది వాళ్ళ మనసుపై ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుందో చూసారా? వాళ్ళు ఇవన్నీ దిగుమతి చేసుకుంటున్నారు. అలా కొంతకాలం గడిచేసరికి మీరు దిగుమతి చేసుకున్నది ఏదైనా మీ స్వభావంగా మారుతుంది. ఇప్పుడు మీ స్వభావం పైన ఇంకో కొత్త ముసుగు వచ్చి చేరింది. మీరు ఆ ముసుగుతో ఏ స్థాయిలో మమేకమైపోతారంటే అదే మీరు అని మీరు అనుకుంటారు. నెమ్మది నెమ్మదిగా మిమ్మల్ని మీరు కోల్పోతారు. గమనించడం అనేది మమ్మల్ని మీరు మళ్ళీ కనుగొనే శాస్త్రం. గమనించడం అనేది మమ్మల్ని మీరు మళ్ళీ కనుగొనే శాస్త్రం. మీరేమంటున్నారు? మీరేం ఆలోచిస్తున్నారు? ఎందుకు ఆలోచిస్తున్నారు అనేది గమనించుకోండి. మీరు ఎలా ఆలోచిస్తున్నారు? మీరు భావోద్రేకానికి ఎందుకు లోనవుతున్నారు? అకస్మాత్తుగా మీ ముఖం ఎర్రబడిపోయి మీ చేతులు వణకడం మొదలవుతుంది. దాన్ని గమనించండి. ఏ భావోద్వేగం లేదా ఏ ఆలోచన మిమ్మల్ని అలా ప్రవర్తించేలా పురికొల్పింది? మీరేం చేస్తున్నారు? మీలోని విధానాన్ని అది ఎలా ప్రభావితమవుతుంది అనే దాన్ని మీరు వాస్తవంగా గమనిస్తున్నారు. ఈ విధానం వేరే వాళ్ళను ఎలా ప్రభావితం చేస్తుంది అనేది అన్నిటికన్నా ముఖ్యమైన విషయం. ఒకరోజు నేను ఓ మహిళలతో మాట్లాడుతున్నాను. మేము గమనించడం గురించి మాట్లాడుకోవడం మొదలుపెట్టాం. రెండు రోజుల తర్వాత తన కుమార్తె వింతగా ప్రవర్తిస్తోందని ఆమె నాతో చెప్పింది. ఆమెను చాలా జాగ్రత్తగా గమనించండి, అలాగే ఆమెను ఒంటరిగా ఉండనివ్వకండి అని నేను చెప్పాను. ఆమె నవ్వింది. తన కుమార్తెకు పదహారేళ్ళు. ఆమెను ఒంటరిగా ఎందుకు వదలకూడదు? ఆ మహిళ సెలవుల్లో హాయిగా గడపటానికి వేరే ప్రాంతానికి వెళ్ళిపోయింది. వాళ్ళ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. ఎందుకంటే ఆ అమ్మాయి గర్భవతి అయింది. మీరు సరైన సమయంలో గమనించి సరైన చర్య తీసుకుంటే గనుక మీరు ఒక నిండు ప్రాణాన్ని కాపాడగలుగుతారు.
ఒకరోజు మా నాన్నగారు ప్రసంగిస్తున్న సందర్భం నాకు గుర్తొస్తోంది. అప్పుడు ఒక వ్యక్తి అకస్మాత్తుగా లేచి ఆ గదిలో నుంచి వెళ్ళిపోయాడు. మా నాన్నగారు ఒక పెద్ద మనిషికి మనిషిని దగ్గరకు పిలిచి అతడిని అనుసరించి అతడిని అనుసరించు అని చెప్పారు. పది నిమిషాలు గడిచినా ఆ పెద్ద మనిషి తిరిగి రాకపోవడంతో మా నాన్నగారు మరో ఇద్దరిని పంపించారు. ఆ తరువాత వాళ్ళలో ఒకరు తిరిగి వచ్చి, మేం పరిస్థితిని సరిదిద్దాము, ఆందోళన పడకండి అని మా నాన్నగారితో చెప్పారు. అక్కడ జరిగిన కథ ఏమిటంటే, సమావేశంలో పాల్గొన్న ఆ మనిషిని అతను చాలా అస్థిమితంగా ఉండా ఉండడాన్ని మా నాన్నగారు గమనించారు. ప్రసంగంలో భాగంగా భయపడకండి అని తను మరుక్షణమే అతను బయటకు వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిపో వెళ్ళిపోవడం కూడా ఆయన గమనించారు. అందుకే అతడిని వెంబడించమని వాళ్ళు చెప్పారు. ఓకే ఫ్రెండ్స్, కంటిన్యూయేషన్ రేపు చేసుకుందామండి. మీ మాధవి. Thank you.